వినాయక చవితిని మూడు రోజులు జరుపుకోవాలి. ఎస్ఐ చిరంజీవి. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గూడూరు పట్టణంలో వినాయక చవితి పండుగను మూడు రోజుల పాటు జరుపుకోవాలని మంగళవారం ఎస్ఐ చిరంజీవి సూచించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గూడూరు పట్టణంలో గతంలో వినాయక చవితి పండుగను నిర్వాహకులు గత మూడు రోజులు జరుపుకునేవారన్నారు. ఈ ఏడాది వినాయక పండుగ సంబరాలను ఐదు రోజుల పాటు జరుపుకుంటామని నిర్వాహకులు తన దృష్టికి తీసుకొచ్చారన్నారు. అయితే ఆదోనిలో వినాయక విగ్రహాల నిమజ్జనం కార్యక్రమాన్ని ఐదు రోజులకు జరుపుతున్నందున పోలీసులు బందోబస్తును గూడూరులో జరిగే వినాయక నిమజ్జనానికి భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేయడంలో ఇబ్బంది ఏర్పడుతుందని, కావున వినాయక కమిటీ నిర్వాహకులు పోలీస్ సిబ్బందికి సహకరించి మూడు రోజుల పాటు వినాయక ఉత్సవాలను జరుపుకోవాలన్నారు. దీంతో పాటు ఫైర్, విద్యుత్ శాఖల అధికారుల వద్ద నుంచి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని వారు సూచించారు. నియమ నిబంధనలకు అనుగుణంగా వినాయక చవితి పందిళ్లు, మండపాల వద్ద ఇసుక మరియు నీళ్లను ఏర్పాటు చేసుకుని తగిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, వినాయక నిమజ్జనానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా జరిగేందుకు అవసరమైన పోలీస్ సిబ్బందిని జిల్లా అధికారులు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. కావున వినాయక మండపాల కమిటీ నిర్వాహకులు, ప్రజలు పోలీసులకు సహకరించి మూడు రోజుల పాటు ఉత్సవాలను జరుపుకునే విధంగా దృష్టి పెట్టాలని వారు కోరారు.
గూడూరు మండల ప్రజలకి, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ మా పోలీస్ శాఖ తరఫున అందరికీ నమస్తే. మెయిన్గా మనకి గూడూరు మండలంలో గణేష్ నిమజ్జనం అనేది ఏ రోజు జరపాలని మనకు ఉన్నతాధికారుల నుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మాదిరే ఆనవాయితీగా థర్డ్ డే అంటే మూడవ రోజు గణేష్ నిమజ్జనం జరుపుతారని ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయి మనకి. ఎందుకంటే మన కర్నూలు జిల్లాలో ఫిఫ్త్ డే ఆదోనిలో లార్జ్ స్కేల్లో గణేష్ ఐడల్స్ ఇమ్మర్షన్ అనేది జరుగుతుంది ఫిఫ్త్ డే. అలాగే నైన్త్ డే మన కర్నూలులో టౌన్లో జరుగుతుంది గణేష్ ఇమ్మర్షన్. కాబట్టి పోలీస్ బందోబస్తు ప్రొవైడ్ చేయడం దృష్ట్యా మన గూడూరు మండలంలో థర్డ్ డే అయితే మనకి ఎక్కువ ఫోర్స్ వస్తుంది, సక్సెస్ఫుల్గా బందోబస్తు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి సంవత్సరం మనకు ఆనవాయితీ ఏ రకంగా జరిగిందో ఆ రకంగానే మూడవ రోజు గణేష్ నిమజ్జనం అనేది జరుపుకుందరని దీనికి మా పోలీస్ శాఖకి మీరు అందరూ గూడూరు మండల ప్రజలు, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ డీజే పెట్టే అవకాశాలు ఉన్నాయా సార్? దానిపైన మీ స్పందన ఏంది?
అది మనం పై అధికారుల నుంచి కనుక్కొని దాని ద్వారా తెలియజేస్తాం. ఓకేనా? Thank you.